జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే మంచి జరిగింది, మన కూటమి ప్రభుత్వంలో ప్రజలకి మంచి జరగలేదు అంటూ జనసేన పార్టీ ఎమ్మెల్యే నిన్న ఆవేదన వ్యక్తం చేశాడు. పార్వతీపురం మన్యం జిల్లాకు సంబంధించి పాలకొండ నియోజకవర్గం జనసేన పార్టీ ఎమ్మెల్యే జయకృష్ణ గారు నిన్న కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి రైతుల సమస్యలపై ఆయన ఫిర్యాదు చేయటం జరిగింది. అన్నదాత సుఖీభవ నిధులు ఒకే గ్రామానికి చెందిన వండవ గ్రామంలో ఆరు వందల మందికి ఈ అన్నదాత సుఖీభవ నిధులు పడలేదని ఆయన కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ఫిర్యాదు చేయటం జరిగింది. కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి నేను ఫిర్యాదు చేశాను, జేసీ గారికి చెప్పటం జరిగింది. తర్వాత ముఖ్యమంత్రి దృష్టికి మరియు వ్యవసాయ శాఖ మంత్రి దృష్టికి కూడా నేను తీసుకెళ్తాను. అప్పటికి కూడా పరిష్కారం కాకపోతే కలెక్టర్ ఆఫీసు ముందు రైతులతో కలిసి నేను ధర్నా చేస్తాను అని ఆయన ఆవేదన వ్యక్తం చేశాడు. గత వైసీపీ ప్రభుత్వంలో ఎప్పుడూ కూడా రైతు భరోసా నిధులు ఆపలేదు. కానీ మన కూటమి ప్రభుత్వంలో అన్నదాత సుఖీభవ నిధుల్ని మనం రైతులకు ఆపేస్తున్నాం. ఒకే గ్రామంలోనే ఆరు వందల మందికి అన్నదాత సుఖీభవ నిధులు పడలేదు అంటే ఇక రాష్ట్రంలో ఎంతమందికి ఈ నిధులు చేరలేదో ప్రజలే అర్థం చేసుకోవచ్చు. జనసేన పార్టీ ఎమ్మెల్యే కూటమి పార్టీలో భాగమే. కూటమి పార్టీ ఎమ్మెల్యేలే ఈ విధంగా పబ్లిక్గా ఈ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు అంటే చంద్రబాబు యొక్క పరిపాలన ఎలా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. గత ప్రభుత్వంలో ఎవరికీ కూడా సంక్షేమ పథకాలు ఆపలేదు. అర్హుడైన ప్రతి పేదవాడికి కూడా సంక్షేమ పథకం వచ్చింది. కానీ ఇక్కడ పార్వతీపురం జిల్లాలో ఈనం భూముల సమస్య ఉన్నందువల్ల దాదాపు వెయ్యి ఎకరాల భూములు కలిగిన ఆరు వందల మంది రైతులకు అన్నదాత సుఖీభవ నిధులు ఆపేయటం జరిగింది. గత ప్రభుత్వంలో ఇష్యూ చేసిన రైతు భరోసా ఈ ప్రభుత్వంలో ఎందుకు అన్నదాత సుఖీభవను విడుదల చేయలేదు ఆ నిధుల్ని అని ఎమ్మెల్యే జయకృష్ణ గారు, పాలకొండ నియోజకవర్గం ఎమ్మెల్యే జనసేన పార్టీ ఎమ్మెల్యే జయకృష్ణ గారు ప్రశ్నించడం జరుగుతున్నది. ఎందుకంటే ప్రజా సమస్యల పట్ల ఏ పార్టీ ఎమ్మెల్యే అయినా ప్రశ్నించారు అంటే ఖచ్చితంగా మాలాంటి వాళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేస్తాం. అది ఏ పార్టీ అయినా సరే, అది తెలుగుదేశం పార్టీ అయినా సరే, జనసేన పార్టీ అయినా సరే, బీజేపీ అయినా సరే, వైసీపీ పార్టీ అయినా సరే, ప్రజా సమస్యల పట్ల చిత్తశుద్ధితో ఏ ఎమ్మెల్యే అయినా ఏ నాయకుడైనా వాళ్ళు సమస్యలను గాన ప్రజల తరఫున లేవనెత్తితే ఖచ్చితంగా నా సపోర్ట్ అయితే ఎవరికైనా ఉంటుంది అని నేను క్లియర్ కట్గా చెప్తున్నాను. ప్రజా సమస్యల పట్ల నాకు చిత్తశుద్ధి ఉంది కాబట్టి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. ప్రజా సమస్యల పట్ల మేము పర ప్రతిపక్ష పార్టీని ప్రశ్నించలేము. ప్రభుత్వంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రజలకు జవాబుదారి. ప్రజలు ఓట్లేసి గెలిపించి మిమ్మల్ని అధికారంలో కూర్చొని పెట్టారు.
కాబట్టి మేము ప్రజా సమస్యలు పరిష్కరించమని అధికార పార్టీని ప్రశ్నిస్తున్నాం, చంద్రబాబు గారిని ప్రశ్నిస్తున్నాం. ఆ ప్రజలకు హామీలు ఇచ్చి కూటమి పార్టీకి సపోర్ట్ చేసిన పవన్ కళ్యాణ్ని ప్రశ్నిస్తున్నాం. ఈరోజు ప్రజా సమస్యల పట్ల చిత్తశుద్ధితో ఏ ఎమ్మెల్యే ప్రశ్నించినా పార్టీలకు అతీతంగా మేము ఆ ఎమ్మెల్యే తరఫున ప్రజల దృష్టికి సమస్యలను తీసుకెళ్లడానికి, ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి ఎప్పుడూ నేను సిద్ధంగా ఉంటాను అని ఈ వీడియో ద్వారా నేను క్లియర్గా చెప్తున్నాను. పార్వతీపురం మన్యం జిల్లాలో ఈనాం భూముల సమస్య ద్వారా వెయ్యి ఎకరాల భూమి కలిగిన ఆరు వందల మంది వండవ గ్రామస్తులకు, రైతులకు సత్వరమే వాళ్ళకి అన్నదాత సుఖీభవ నిధులు విడుదల చేయాలని ఈ కూటమి ప్రభుత్వాన్ని నేను నిలదీస్తున్నాను, ప్రశ్నిస్తున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను.